వాన వచ్చింది, వాన వచ్చింది, ఒరే వాన వచ్చేసింది. ఊరు ఇతర పెద్ద పెరుగు ఉంది ఇక్కడ. హలో మామ, అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మామ మీ Wild boy balu. ఈ పొద్దుగాల అయితే చేపలు పడ్డానికి అన్నయ్యతో వచ్చామన్నమాట. ఇదిగోండి అన్నయ్య కింద కొట్టేస్తున్నాడు, వాళ్ళేం తేలేదు ఈరోజు. అంటే బకెట్లతోటి వాటర్ తోడి చేపలు అయితే పడతామన్నమాట. సో చూద్దాం ఎలా పడతాము. మామ చిన్న కాలం అయితే ఎండిపోయింది అనమాట, అందుకే చేపలు పడదామని వచ్చాము. అన్నయ్య వాళ్ళు అయితే గట్టు వేయడానికి దిగారు అక్కడ. మన బావ ఇంకా దిగలేదు. మన వాళ్ళు గట్టు వేయడం అయితే మొదలెట్టారు మామ.
అత గట్టేస్తారా?
ఇదిగోండి మన యాదవాళ్ళు వచ్చారు ఆల్రెడీ అక్కడికి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నేను.
చూద్దామా, చాలా రోజులైంది చేపలకు వచ్చి. ఈరోజు మరి ఏమైనా దొరికితే లేవో చూద్దాం. ఓకే మామ, స్టార్ట్ చేశారు. మన అన్నయ్య బయట వెళ్ళేస్తున్నాడు. ఓకే మామ, వీళ్ళు గట్టు అయితే ఇక్కడ వేసారు కానీ వాటర్ అయితే ఎక్కడ వరకు ఉందో చూడండి మీరే. అదే కనిపిస్తుంది కదా ఆ తోర, అక్కడ వరకు అయితే వాటర్ ఉంది. మన వాళ్ళు ఇక్కడ నుంచి తోడేస్తున్నారు అనమాట. మామ ఇలాగైతే పని అవదని సెంటర్లో గట్టు అయితే వేస్తున్నాడు అనమాట బాగా వెళ్ళి. సో సెంటర్లో గట్టు వేసాక వాటర్ కొంచెం అయితే తగ్గింది ఇందులో.
ముచ్చా
ఏమన్నయ్యా మామ, మా వాళ్ళు వాన పడినా మాత్రం వదలట్లేదు అనేస్తున్నారు. మా వాళ్ళందరూ నీళ్ళలోకి వచ్చేసారు మామ. మా వాళ్ళిద్దరు మాత్రం తోడుతున్నారు అక్కడ, మీకు కరెక్ట్గా చూపిస్తున్నా ఆగండి.
దీంట్లో వెళ్ళు.
అదిగోండి అన్నయ్యలో అయితే వానలో మరి తోడుతున్నారు అనమాట. వాన పడుతున్నా వదల అంటున్నారు ఈ చేపలు ఈరోజు. వాన అయితే కొంచెం తగ్గింది మామ, మన వాటర్ కూడా తగ్గింది బాగానే.
అరే బాగా గొడ్డ
దార్చి దార్చి మామ, మన బుడ్డలు కూడా సాయంకి దిగిపోయారు అనమాట. మరి చేపలు అయితే దొరికితే లేవు కానీ కష్టానికి చూద్దాం మామ. మామ ఎంత వాటర్ తోడినా సరే ఒక్క చేప దొరకలేదు. మా వాళ్ళు మాత్రం గట్ల మీద గట్లు వేసి వాటర్ అయితే తోడుతున్నారు అనమాట. అదిగే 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 అదిగో అదే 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 ఇసిరు ఇసిరు మా వాడు పట్టి దెయ్యం చేప బొక్కలోకి వెళ్ళిపోతుంది ఇది.
ఉగ్గే
మనవాడు ఒక దెయ్యం చేప పట్టాడు మామ. మరి ఈరోజు మీకు కూర ఇదేంట్రా దెయ్యం చేప? ఈ దెయ్యాల చేపలు ఎక్కువ ఉన్నాయి మామ ఇటు సైడు మామూలు చేపల కన్నా. ఇందులో చేపలు ఎట్లు లేనట్టున్నాయి బెదరా
ఏ వదిలే.
మామ. వాన అయితే ఫుల్ పడుతుంది మామ, చూడండి. వానలో కూడా మన వాళ్ళు చేపలు పడడానికి చాలా మంది కృషి చేస్తున్నారు అనమాట. చేపలు మాత్రం దొరకట్లేదు.
మన వాళ్ళు అయితే ఇప్పుడు ఈ చేపలు పట్టారనమాట. అన్ని పెద్ద పెద్దవే దొరికాయి. సో ఇది నెక్స్ట్ ఇది తోటం అయితే మొదలెడతారు ఇప్పుడు వాటరు. ఇంకా మన వాళ్ళు అయితే తోట మొదలెట్టారు మామ ఇప్పుడే జస్ట్. వాన కూడా ఆగిపోయింది.
మా వాళ్ళు చూసింది కూడా రాలేదు. చూద్దాం చూద్దాం కోసం తగ్గిందల్లా
బాగా తెల్లారైంది మామ. మేఘాలు అయితే మొత్తం మబ్బు కమ్మేసి చూడండి ఎలా ఉన్నాయో. గుమ్ములో చాలా చేపలు అయితే ఉన్నాయి మామ. చేపలు ఉన్నట్టయితే మనకు తొణుకులు కూడా వస్తున్నాయి అన్నమాట. మరి చూడాలి, ఇంతకు ముందు తోడాం కదా ఆ చిన్న గుమ్ములో అయితే ఆ పిత్త పరికలు దొరికాయి అనమాట. ఇక్కడ మాత్రం ఏం దొరకలేదు ఇంకా. చూడాలి మరి ఇందులో ఏమైనా దొరికితే లేవో. మామ వాన అయితే బేభత్సంగా పడుతుంది. మా వాళ్ళు మాత్రం చేపలు మాత్రం మొదలు అంటున్నారు ఈరోజు. చాలా చేపలు ఉన్నాయి మామ, చాలా రోజులు తగ్గిందనమాట చిన్న కాలువ. అదిగోండి ఎలా కొడుతున్నాయి చూసారు కదా మామ. వాన అయితే తెగబడిపోతుంది. మరి అన్నయ్యలు అయితే జంకట్లేదు అనమాట. చాలా చేపలు పట్టడానికి రెడీగా ఉన్నారు అనమాట.
బా కాయ్ బా బా
మామ ఇలా అయితే పని అవ్వట్లేదని కొంచెం గట్టు అయితే గట్టిగా వేసారు కర్రల గడ పాతి. ఈసారి మొత్తం బోధ మొత్తం ఎండిపోవాలి అలా చేశారనమాట మన వాళ్ళు. చూద్దాం మామ మరి ఏం చేపలు దొరుకుతాయి ఇందులో.
కొర్రమైన ఉన్నాను.
మన వాళ్ళు వానలో తెగ కష్టపడిపోయారు మామ ఈరోజు మాత్రం. మరి మన కష్టానికి చేపలు దొరుకుతాయో లేవో కూడా తెలియదు అనమాట. వానలో మరి పని చేశారు గట్టిగా. దెయ్యలేటిదే ఆ మట్టేసి అక్కడ బాగా. అదే ఎక్కడికి వెళ్ళాం? ఉందిరా పరిగె ఉందిరా, పరిగె బేదర పరిగె ఉందిరా.
మూడు చేసి సరిగా
పరుగులు ఎవరా పరుగులు లేండ్రా, అయిపోయింది లేండ్రా. ఈరోజు కూర అయిపోయింది లేండ్రా. స్టఫ్ అయిపోయింది బా, స్టఫ్ అయిపోయిందిలే.
స్టప్ అయిపోయింది, స్టప్ అయిపోయింది.
దాన్ని దాన్ని చేసుకుని తినేలా, దాన్ని చేసుకుని తినేస్తే స్టఫ్ అయిపోతుంది మనకి.
మందులకి స్టప్ అయిపోయింది.
లే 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 బా అయిపోయింది. ఎక్కడికి వెళ్ళాం, ఎందులో ఉండాలి లేండి లేండి. అది కాదు కాదు ఒకటే.
ఏంటిది?
చూడు పట్రా.
మరి లెండ్రా అయిపోయింది లెండ్రి నీరు.
అవును అవును ఆగురు నువ్వు.
బేర నువ్వు వచ్చిరాడుగా మరి బకెట్ ఎత్తుకుని వచ్చి చెప్తున్నా.
ఓయ్. ఓ, తెగించింది మళ్ళీ.
ఒరే ఏదో పెద్ద పెరుగు ఉందిరా
ఓయ్.
బెదరావు, బకెట్ ఎట్టుకుని రా నువ్వు.
ఇక్కడ.
ఆడ కొట్టు, అక్కడ కొట్టు, కొట్టేసిరా, ఆడ కొట్టేసిరా.
ఒరే మీరు మాత్రం నీళ్ళు తోడండి, అన్న శాల కూడా ఏడ్రదే పర్లేదు బెదర్ రా ఇక్కడికి. ఏం బేగా
జలరా జల కొట్టు.
దొరికిందా?
దొరికి దొరికింది.
రెండు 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 లేబదరా మళ్ళీ ఆన్ వచ్చింది బాధ.
వర్షం వచ్చేస్తే బెగలండి.
ఊరు ఇద్దరు పెద్ద పెరుగు ఉంది ఇక్కడ.
ఉర్రు.
ఒరే ఒరే వెంక వెంకి తోడు బా బావా, నువ్వు కూడా తోడరా
తోడరు వెంకి, తోడరు వెంకి,
చేపలు బాగున్నాయి. లేరా.
బావా. అక్కడ ఉండు నువ్వు, ఇటు వెంకి ఇక్కడ తోడుతుడు.
అదే అంటున్నా.
నువ్వు తోడు తోడు, నువ్వు ఎక్కడ ఉండు.
నేను ఇక్కడే ఉంటున్నా లేరు బాబా. కుక్కలు
పట్టు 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 బెదరా, పట్టు పట్టు పట్టు. ఈ రాయి కింద ఒక చేప ఉంది, పట్టు.
ఓ, దెయ్యం కూడా దెయ్యం
ఒరే తోడే
వెనక్కేసి వెనక్కే
పెరిగిపోతుంది.
పట్టు బెదర, పట్టు బెదరా.
శీలావు శీలావు మా గొమ్మం తోడి బాబు, ఏట్లేదు బాబు నీరు తోడు వెంకి నువ్వు.
ఆగా
వెంకి తోడు, నువ్వు తోడాలా, నువ్వు తోడు వెంకి తోడు, పర్లేదు.
వచ్చేస్తున్నారు.
రావాలి, నీరు రావాలా?
ఉర్రు.
పట్టు పట్టు పట్టు.
ఏం పోదురా
ఓ డొక్కులోటి వేగుతున్నాయి.
అగ్గే పెద్ద వచ్చింది, పెద్ద వరకు వచ్చింది.
వెంకి సావడా రైతులు సావడా.
చేవడు కాదురా, పెద్ద పరుగు ఉందిరా.
అరే నీరు రాబట్టిన
ఒరే ఒరే ఒరే
అగ్గే
ఊరా ఊరా ఊరా.
పట్టు. ఓరి చేపలు ఇటు ఇలాగ ఎగురుతున్నా.
ఓ తోడరు నువ్వు.
తోడు వెంకి, నువ్వే తోడాలరా. అదరా అదరా పరుగు పట్టు
వెంకే వెంకి తోడరు వెంకే, తోడరా వెంకే.
ఇసిరా.
జల జల
ఏంటి ఏంటి
ఓరి నాయన చేప ఇల్లు ఇసిరి బకెట్లకి
వెంక నీటిలో వచ్చేసినా పర్లేదురా, తోడరు నువ్వు, నీరు
రే జల జల
నీరు తోడరా.
తోడరుదే.
బా జల
మరి ఏం చేస్తున్నారా నాయన?
నీరు తగ్గిస్తే పట్టుకోవచ్చురా, కంగారు లేదు.
దెయ్యాల చేపలు ఉన్నాయి రెండు. నువ్వు తోడరా వెంకి.
తెంకొచ్చేసిన చేపలు ఇటు.
అర్రే ఏం మాట్లాడతారా?
పరిగెత్తున్నాక ఆగు
ఒరవరు నువ్వు కలుపుకో, దూరం ఉండవు ఎగురుతుంది.
నువ్వు లేక ఒడ్డెక్కువ లేక
జల వచ్చింది.
మరి జల్ల కాదు నువ్వు
నా సైడ్.
పట్టిందిరా.
తోడరా
మరి అల్లరేయకండి రా, తోడండి రా.
ఉర్రు, తెంకొచ్చేస్తున్నారు వాళ్ళు ఇటు.
తోడు తోడు వెంక బా బా అక్కడికి వెళ్ళరా.
అదే
దెయ్యాల చేపలన్నీ బయటికి ఇసిర్రా. బెదరా అక్కడికి వెళ్ళ
జల్ల జల్ల వచ్చింది.
బావా. జల్ల జల్ల ఒక గుమ్ము తీసేసుకొని గుమ్ములో
బయటికి ఇసిరా. దెయ్యాల చేపలు అటు ఇసిరా అన్న అన్ని ఇసిరే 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 దెయ్యాలు. ఏ దెయ్యాలు
దెయ్యాలు చేపలు.
బాగా పట్టించండి పెద్ద.
పెద్ద పరుగు ఒకటి ఉందిరా.
అమ్మే
పట్టరు పట్టరు, ఇంకా వచ్చింది పెద్ద చేప.
పరిగి అమ్మ సొరియని పరిగి బెదరదే బొబ్బ మంచి పరిగి బెదరదే.
అదేంట్రా అదేంట్రా పట్టరు వెంకే, ఏడు చేస్తున్నావు?
ఉండే దొరకకూడదు.
ఒరా దెయ్యాలు ఏట్లేవురా, నువ్వు ఏర్రా
ఇదిగా ఇక్కడ వచ్చి
ఏ ఏం చేప ఇది?
శీలావతిరా శీలావతి జల్లించే.
నీరు రారండి, నీరు లేదు ఇక్కడ.
నీరు తోడరా, నీరు తోడ శీలావతిరా.
అమ్మ
పట్ట ఒరే వీడియో తీస్తున్నా కానీ ఏంటి దెయ్యాల చేపలు ఇవన్నీ?
దెయ్యాల చేపలే. నువ్వు అక్కడ పెరుగుతున్నా వీడియో తీసుకోవన్నీ.
పాప మీరు దెయ్యాల చేప వెళ్తున్నావు అవతలకే
అక్కడికి వెళ్ళిపో, నువ్వు ఇటు వచ్చిరా వీడియో తీద్దు.
నువ్వు పట్టల కచ్చక చేపలు మా తోడు బా.
ఇదే
అరే నీరు తోడు ఇంకా ఇంక నీరు తోడు వేడి తోడు
నువ్వు బకెట్ దగ్గర ఉండు, ఎక్కడికున్నా
ఆ పరుగులు వచ్చి పట్టు.
నేను అక్కడ ఉంటున్నారు ఇంక నువ్వు తోడురా.
ఎవరో చేప వచ్చింది.
ఏ దెయ్యాలు ఒరే బెదరా కొంచెం మీద ఉంచు మామా.
చేపలు తోడేస్తున్నా.
మన వాళ్ళు చాలా దెయ్యాల చేపలు ఉన్నాయన్నమాట అందులో. అదే ఇదొకటి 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 చిన్న పిల్లతో సహా దొరికాయి అనమాట. దెయ్యాల చేపలు చాలా ఉన్నాయి ఇందులో.
తోడు
అయ్యో దెయ్యాల చేపలు
తోడు నువ్వు
ఇది చేపలు.
మామ. ఈరోజు మామూలు చేపల కన్నా దెయ్యాల చేపలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. మన వాళ్ళు అయితే పట్టి శిస్తున్నారు ఇంకా దెయ్యాల చేపలు.
అమ్మా
నాటు చల్లాడు దొరికింది. ఎన్ని దెయ్యం చేపలు దొరికాయి చూడండి మామ. పనికొచ్చే చేపల కన్నా పనికిరాని చేపలు ఎక్కువైపోయాయి అనమాట ఇక్కడ.
ఇది ఇది
మా మన వాళ్ళు దెయ్యాల చేపలు ఎక్కువ పట్టారు మామ మామూలు చేపల కన్నా. ఈ వానలో ఎంత కష్టపడితే ఈ దెయ్యాల చేపలు దొరికాయి మొత్తం. మన వాళ్ళకి మంచి చేపలు కూడా దొరికి ఏరుతున్నారు. అదిగోండి బకెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఒరే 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 వాన వచ్చింది వాన వచ్చింది ఒరే వాన వచ్చేసింది.
రియా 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 అయ్యా రియా.
పట్టండి రా బెదరా, ఇంక తోరలు ఉన్నాయి చేపలు. మా మనలో వాన వచ్చింది, వానలో తడిసిపోతాను నేను మామ. లాస్ట్లో లాస్ట్లో వచ్చేసి ఫుల్గా వాన పడిపోయింది మామ. ఇంకా చేపలు పట్టడం మరి అవ్వదు. ఈ వీడియో అయితే ఇంక ఇంతటితో ఆగిపోయింది. దెయ్యాల చేపలు మాత్రం చాలా ఉన్నాయి. సో మామ మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి మామ, మర్చిపోకండి. మీకు ఫుల్ చేపలు ఇంకా చూపిస్తాను, ఆగండి.
లేదురా.
ఇదిగో మామ మన వాళ్ళు పట్టిన చేపలు బాగా కొంచెం విడిగా.
ఇదో చూడండి పరిగి.
ఇదిగో మామ, ఎలాంటి పరుగు, ఇదేం పరుగు మీకు తెలిస్తే కామెంట్ చేయండి మామ. చాలా పొడవుగా ఉంది. ఇదేం ఒల్లింక్ అంటాం మేము, మీరేమంటారు కింద కామెంట్ చేయండి. అలాగే మనకు చాలా జలలన్నీ పడ్డాయి అనమాట మామ. మొత్తానికి వాన పడిపోయి చేపలు అయితే పట్టలేకపోయాము, ఇంకా అయిపోయింది అనమాట. మన వాళ్ళు మాత్రం అక్కడే ఇంకా పోరాటం చేస్తున్నారు చేపల కోసం, అక్కడ ఉన్నారు మామ. అదే మామ మన వాళ్ళు అయితే అక్కడే ఉన్నారు ఇంకా. ఇప్పుడు వస్తారు మన దగ్గరికి, ఆగండి వాళ్ళు పట్టిన చేపలు చూపిస్తాను. మరి నీళ్ళు పంపరు, మంచి నీళ్ళు చేయరాదు.
బయట బయట
ఇప్పుడు మామ మనకు దొరికిన చేపలు అయితే ఇవే ఈరోజు. సో ఎక్కువ అయితే దొరకలేదు, కానీ కొంచెం ఫన్నీగా ఉంది మనకి ఈరోజు వానతో. మన వాళ్ళు అయితే బాగా తడిసిపోయారు మామ. కొత్త వానలకి జ్వరాలు కూడా వస్తే మళ్ళీ బాధ అనమాట మన వాళ్ళకి. ఎందుకంటే మన బాబా అయితే ఫుల్ తడిసిపోయాడు. నా చెప్పులే. ఎందుకంటే మన అన్నయ్య వస్తున్నాడు అటు నుంచి. సో మన వాళ్ళు కష్టపడినందుకు ఈ చేపలు దొరికే మామ ఈరోజు.
మళ్ళీ
మామ మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామ. Bye bye.